పెహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిని నిరసిస్తూ సిపిఎం ఆధ్వర్యంలో తెనాలిలోని రజక చెరువు నుంచి క్యాండిల్ ప్రదర్శన నిర్వహించారు. మరణించిన వారి కుటుంబాలకు వారు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. తెనాలిలోని రజక చెరువు నుంచి సిపిఎం ఆధ్వర్యంలో క్యాండిల్ ప్రదర్శన నిర్వహించారు. పర్యాటకులపై ఉగ్రవాదులు చేసిన దాడిని నిరసిస్తూ ఈ ర్యాలీని నిర్వహించారు. ఈ ప్రదర్శన రజక చెరువు నుంచి గాంధీ చౌక్, బోస్ రోడ్డు మీదుగా స్వరాజ్ టాకీస్ వరకు కొనసాగింది. పెహల్గాంలో జరిగిన దాడికి ప్రతిచర్యగా భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలంటూ వారు ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాసంఘ నాయకులు, సిపిఎం నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
పరిగెత్తారు ఎక్కడికండి? జనాన్ని కలుపుకోరా? ఖబర్దార్ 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 ఖబర్దార్, బోలో భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. భారతదేశం మీద పాకిస్తాన్ ఉగ్రవాదులు ముష్కరులు పెహల్గాం యాత్రకు వెళ్ళినటువంటి ఇరవై ఆరు మందిని, యాభై మందిని మొత్తం మతం అడిగి, మీరు ఏ మతానికి చెందిన వాళ్ళు అని అడిగి ఉర్దూలో ముస్లిం మతానికి సంబంధించినటువంటి కల్మాని పఠించి కొంతమంది బట్టలు ఊడదీసి చెకప్ చేసి వీళ్ళు ముస్లిమ్స్ కాదు హిందూస్ అనేటువంటిది డిసైడ్ చేసుకొని పాయింట్ బ్లాంక్లో షూట్ చేసి చంపేయటం జరిగింది. ఇంతకంటే దుర్మార్గం ప్రపంచంలో ఇంకొకటి లేదు. అనేకసార్లు ముష్కర మూకలు భారత జవానుల్ని చంపేశారు. భారతదేశం మీద అనేక దండయాత్రలు చేశారు, ఘోరాలు చేశారు. వాటన్నింటినీ మించినటువంటి ఘోరం ఇది. అయితే
ఈ మధ్య జరిగిన పహల్గామ్లో జరిగిన టెర్రరిస్టుల అటాక్లో చనిపోయిన భారతీయులకి సంఘీభాగంగా వాళ్ళ ఆత్మకి శాంతి చేకూరాలనే ఉద్దేశంతో తెనాలిలో ఉన్న ప్రముఖులందరూ కలిసి శాంతి ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా తెనాలి ప్రజల తరపున మా అభిప్రాయం ఏంటంటే, పాకిస్తాన్ టెర్రరిస్ట్ గ్రూపులందరికీ కూడా మీరు పడే కష్టము, మీ ఎఫర్ట్ అంతా మీ కుటుంబాల మీద, మీ పిల్లల భవిష్యత్తు మీద పెట్టుకుంటే చాలా పైకి వస్తారు. వేరే కంట్రీస్ మీద మీరు ముఖ్యంగా హిందూ దేశమైన భారతదేశం మీద అటాక్ చేయటం అనేది ఏమాత్రం కాదు. భారతీయుల యొక్క సంఘీభావం అంటే భారతీయులందరూ భారత సంస్కృతి ఏం చెప్తుందంటే శాంతియుతంగా జీవించాలనే ఒక సంస్కృతి భారతీయ భారతదేశానికి నాంది. అది అందరం కూడా శాంతియుతంగానే ఉండాల్సిన వాళ్ళము.
tenali పట్టణంలో ప్రజా సంఘాలన్నీ నాన్ పొలిటికల్గా ప్రజా సంఘాలన్నీ కూడా ఈ రోజున ఈ శాంతి ర్యాలీలో, క్యాండిల్ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా tenali పట్టణంలో ఉన్నటువంటి వాకర్స్ క్లబ్స్ కానీ, సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్స్ కానీ, పెన్షన్స్ అసోసియేషన్స్ కానీ ఇవన్నీ కూడా సంయుక్తంగా ఐకమత్యంతో ఈ ఈ ర్యాలీలో పాల్గొంటున్నారు. మా అందరి విజ్ఞప్తి ఏంటంటే మత మౌఢ్యం నశించాలి, ఉగ్రవాదం నశించాలి, భారతదేశం శాంతియుత దేశం కాబట్టి మా అందరూ కూడా పరమత.